హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు మా ఇంట్లో అయితే ఎగ్ ఫ్రై అండి. ఎగ్ ఫ్రై చేసుకుందాము. బాండీ పెట్టుకున్నాను, ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ హీట్ అయింది కదండి. మూడు గుడ్లు ఇలాగా ఇందులో కాట్ చేసేసుకొని ఇలా చేసేసుకోవాలి, స్మాష్ చేసేసుకోవాలి. టమాటా పేస్ట్ అండి ఇది. టమాటా పేస్ట్ అయితే రెడీ చేసుకొని పెట్టుకున్నాను నేను. ఇలాగా ఎగ్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే సరిపడా ఉప్పు, కారం, పసుపు అయితే వేసేసుకుందాం. ఆల్రెడీ పేస్ట్లో కూడా నేను ఉప్పు, కారం, పసుపు అయితే వేసేసుకున్నానండి. ఇది త్వరగా అయిపోతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బ్యాచిలర్స్ కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పేస్ట్ మనం వేసుకుని పెట్టుకున్నామంటే ఈ కర్రీ ఈజీ అండి. టమాటాలు, పచ్చిమిర్చి, నువ్వులు, జీడిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవంతా మనం ఫ్రై చేసుకొని పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఫ్రై అయితే అయిపోయింది కదండి, ఇప్పుడు పేస్ట్ వేసుకుందాం. చూడండి, టేస్టీ టేస్టీ ఎగ్ ఫ్రై అయితే అయిపోయిందండి. ఇంతేనండి. కొంచెం కొత్తిమీర వేసేసుకొని దించుకుందాం. అంతేనండి, టేస్టీ టేస్టీ ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.